అవకాశం వచ్చినప్పుడు వదలకూడదు. బోనస్ అంటే ఇలాగే ఉంటుంది. మనం నటించకుండానే మన సినిమాలు రిలీజ్ అయిపోతూ ఉంటాయి. అదే పిఎస్ఎస్ఎం Pmc గొప్పతనం. గట్టిగా చప్పట్లు కొడతాం పిఎస్ఎస్ఎం మూమెంట్కి, Pmc ఛానల్కి. ఆ ఏవి ఒక మూడు నాలుగు నిమిషాల్లో కనిపించింది అంటే దానికి మూడు నుంచి ఐదు రోజులు కష్టపడితేనే కానీ ఆ ఏవి అలా రాదు. మూడు నిమిషాలు చూసి చప్పట్లు కొట్టేస్తాం మనం. మూడు రోజులు వాళ్ళు దాన్ని కష్టపడి రెండరింగ్ చేసుకుంటే కానీ అది బయటికి రాదు. కృషి ఒకరిది, ఫలితం ఒకరిది, ఆనందం మీది. పత్రిజీ నాకున్నటువంటి పరిజ్ఞానంలో పత్రిజీ భూమి మీదకి రావడానికి గల కారణాలు చాలా ఉత్తమమైనటువంటి విభాగాలన్నీ అలా ఐడల్గా మిగిలిపోయినాయి. అందులో పిరమిడ్ ఒకటి, ధ్యానం ఒకటి, సంగీతం ఒకటి. ఈ సంగీతం అనేది ఎందుకో ఏమిటో తెలియదు. దేనికైనా కానీ ఆ పరిపూర్ణత వస్తేనే కానీ, పూర్ణత్వం వస్తేనే కానీ అది సిద్ధించదు. అలాగే ధ్యానం, ఎంతోమంది ధ్యానం చేశారు. ధ్యానం గురించి ఎన్నో ఇతిహాసాలు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, భాగవతాలు ఉన్నాయి. కానీ దాన్ని ఎలివేట్ చేసి దానికి నిండుతనాన్ని, పూర్ణత్వాన్ని ఇచ్చిన వాళ్ళు ఎవరూ లేరు. తర్వాత పిరమిడ్. ఈ భూమి మీదుగా పిరమిడ్ అనేటువంటి టెక్నాలజీ ఈజిప్ట్లో పదివేల సంవత్సరాల క్రితం లెమూరియన్స్ కట్టారు అనేటువంటిది స్క్రిప్చర్స్లో ఉంది. కానీ ఎప్పుడొచ్చిందో ఎవరికీ తెలియదు. ఈ మూడిటి యొక్క అంతరార్థాలు అలా ఉండిపోయాయి. వాటిని ఉన్నతంగా తీర్చిదిద్దేటువంటి మహానుభావుడు ఎవరూ లేరు. అందుకోసమే ఆయన్ని భూమి మీదకి పంపించారు. పిరమిడు, ధ్యానం, సంగీతాన్ని కలిపినటువంటి వ్యక్తి ఎవరైనా భూమండలంలో ఉన్నారంటే ఈ నాలుగు యుగాల్లో అది బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. ఎక్కడ సంగీతం ఉంటుందో, ఎక్కడ ధ్యానం ఉంటుందో, ఇందాక పొద్దున్న చూశారు. సంగీతం అయిపోయిన తర్వాత అందరూ నృత్యం చేస్తున్నారు. అందరూ అనుకుంటారు ఏంట్రా వీళ్ళందరూ ఇలా డ్యాన్స్ ఆట పాట పాడుతున్నారని. వాళ్ళు మొదలెట్టేటప్పుడు డ్యాన్సే చేస్తారు, కానీ డ్యాన్స్ అన్న నృత్యం అన్న మనకు తెలుసు. కాసేపు ఆ సంగీతం వింటూ ఎవరైనా వాళ్ళ యొక్క శరీరాన్ని కదిలించి కాసేపు నృత్యం చేయడం మొదలు పెడితే అది ఇక్కడ నృత్యం కాదు, దాన్ని తాండవం అంటారు.
అది కేవలం ధ్యానం చేసిన వాళ్ళు మాత్రమే చేయగలరు. అంటే ధ్యానం నుంచి బయటకు వచ్చిన తర్వాత మూడు గంటల సేపు ధ్యానం చేసిన తర్వాత మనలో ఉండేటువంటి సూక్ష్మ శరీరం విడుదలై మళ్ళీ శరీరంలో చేరి ఆ ప్రకంపనలు ఇంకా భౌతిక శరీరంలో ఉంటాయి. ఆ ప్రకంపనలతో మనం కనుక నృత్యం చేస్తే ఆ శివతాండవం ఎలాంటిదో ఈ తాండవం కూడా అలాంటిదే. అందుకే పత్రిజీ సంగీత ధ్యానం అయిపోయిన తర్వాత జనాలందరినీ పిలిచి స్టేజ్ ముందు స్టేజ్ మీద కూడా నృత్యం చేయించడానికి కారణం అది. సో దీని వెనకాల ఓ చిన్న నిగూఢ సత్యం ఉంది, అది కూడా చెప్తారు. కొన్ని సంవత్సరాల క్రితం మాస్కోలో ఒక సమావేశం జరిగింది. అది ఆధ్యాత్మికవేత్తల సదస్సు. భారతదేశం నుంచి ముగ్గురు ప్రతినిధులు వెళ్ళారు. ఇలాంటి అఫీషియల్ మీటింగ్ వెళ్ళాలంటే ప్రతి ఒక్కటికి సర్టిఫికేట్ ఉండాలి, అనుభవ జ్ఞానం కాదు. ఎంతోమంది ఋషులు ఉన్నారు, అయినా ముగ్గురిని పంపించారు. వాళ్ళనే బజాజ్, ఇబ్రహీం అండ్ సర్దార్. దీన్నే యూట్యూబ్లో కొడితే బిస్ అనౌన్స్మెంట్ అని వస్తుంది. వాళ్ళని పంపించిన తర్వాత ఆ మాస్కో సదస్సులో ఏం జరిగిందంటే, మానవుడికి ఆహారం జంతు బలి అయిపోయినప్పుడు అవి మన ఇంటి దగ్గరికి డొమెస్టిక్ యానిమల్స్గా వస్తాయి. అంటే ఏమిటి, వచ్చే జన్మలో మానవ సామ్రాజ్యంలోకి వెళ్ళాలి. అటువంటి డొమెస్టిక్ యానిమల్స్ని వాళ్ళు విలాసం కోసం చంపి తినేస్తుంటే మా పర్పస్ ఇలా అర్ధాంతరంగా ముగిసిపోతుంది అనేటువంటి ఆక్రోశం, ద్వేషంతో వాళ్ళ శరీరాల ఆ జంతు శరీరాల్లోంచి వచ్చేటువంటి ఆ సూక్ష్మ శరీర సముదాయం ఆ సూక్ష్మ మండలాన్ని తాకినప్పుడు అక్కడికి ప్రవేశం లేక అక్కడి నుంచి మరింత శక్తిని కూడగట్టుకుని భూమి మీద అనేక భూకంపాలు, ఉత్పాతాలు, జల ప్రళయాలు రావడానికి కారణం వాటి యొక్క ఆక్రోశ ఆక్రందనలు. వీటిని నివారించాలంటే ఏం చేయాలి అన్నదానికి భారతదేశం నుంచి ముగ్గురు ఈ అప్పీలు పెడితే ఆ మాస్కోలో జరిగిన సదస్సులో శంబాలా ప్రతినిధులు కూడా ఉన్నారు. మీకు కావాలంటే యూట్యూబ్లో కొట్టుకోండి, మీ మొబైల్లోనే నెట్ ఉంటే బిస్ అనౌన్స్మెంట్ అని కొట్టండి, మీకు వస్తుంది పేజీలు. అవన్నీ ఇక్కడ చెప్పడం కష్టం, మూల పాయింట్ చెప్తా. వాళ్ళు ఆ రోజు మీటింగ్లో తీర్మానం ఏం చేశారంటే, ఎక్కడ సంగీత ధ్యానం ఉంటుందో ఆ సంగీత ధ్యానం తర్వాత తాండవం అంటే చేసిన నృత్యం ఉంటుందో ఆ భూభాగానికి ఆ ప్రకంపనలు తాకవు కనుక ఆ ప్రదేశం సురక్షితంగా ఉంటుంది. ఎవరైతే తమ ఊరు తమ పట్టణం బాగుండాలని కోరుకుంటారో అక్కడ సంగీత ధ్యానం నృత్యం ఎక్కడైతే జరుగుతుందో అక్కడికి ఆ ఆక్రోశాలు తరంగాలు జంతు సామ్రాజ్యం నుంచి మనకి రావు. అందుకోసమే పత్రిజీ సంగీత ధ్యానం, పిరమిడ్ ధ్యానం, ధ్యానం అయిపోయిన తర్వాత నృత్యం అనేది పెట్టారు.
సో మహాత్ములు ఊరికే చేయరు, వాళ్ళందరూ ఏం చేసినా ఊరు కోసం మన కోసం చేస్తారు. అలా ఆ సంగీత ధ్యానాన్ని, ఆ పిరమిడ్ని మూడింటిని కలిపి ఈరోజు ఈ సమాజంలో సంగీత ధ్యానం అంటే ఒక ఉన్నతత్వాన్ని, పిరమిడ్ ధ్యానం అంటే ఒక ఉన్నతత్వాన్ని తీసుకొచ్చినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారి దగ్గర ఇన్ని సంవత్సరాలు మనం ఉండడం, వాళ్ళ అనుభవాలు మన దగ్గర ఉండడం నిజంగా అనేక జన్మల సుకృతమనే చెప్పాలి. అంతేనా కానీ పిరమిడ్ అనేది వాస్తు కోసం కాదు, ఈ వాస్తు అనేది దీనికోసం రాలేదు. అందుకే అంటారు ఈశాన్యం, ఈశాన్యంలో ఏం పెట్టకూడదు, బరువు పెట్టకూడదు అంటారు. ఈశాన్యం అంటే ఏంటి? ఈశాన్యంలో ఎవరు ఉంటారు? ఈశావాసం అంటే ఆ ఈశాన్యంలో శివుడు ఉంటాడు. నిరంతరం ఆ శివుడి దగ్గర మనం పూజ చేసినా, ఉపాసన చేసినా, ధ్యానం చేసినా ఆ ఈశాన్యంలో కూర్చుని ఆ ఈశాన్యంలో కొలువైనటువంటి శివుడి దగ్గర ఉన్నప్పుడు ఏ బరువులు పెట్టకూడదు, మన బరువు బాధ్యతలు అక్కడ పెట్టకూడదు ఆయనకి. ఈశాన్యంలో బరువు అంటే ఏంటంటే ఆ శివుడు ఉంటాడు అక్కడ, నాలుగు దిక్కుల్లో ఈశాన్యం అనేది శివుడిది. ఆ శివుడు ఉన్న ప్లేస్లో బరువు ఏ బరువు పెట్టకూడదు అంటే రాళ్ళు రప్పలు కాదు, మన జీవితాల్లో ఉండే బరువు బాధ్యతలు శివుడి మీద పెట్టకూడదు, అవి మనమే మోయాలి. అందుకే మన దగ్గరకు వచ్చాయి. ఇది వాస్తు యొక్క అంతరార్థం, ఈశాన్యంలో బరువు పెట్టకూడదంటే. కానీ ఈ విషయాలన్నీ కూడా అర్థం చేసుకుంటూ మనం ఈ మార్గంలో వెళ్ళాలే తప్ప పిరమిడ్ అనేది అత్యంత గొప్పది, అది ధ్యానం కోసం ఉంది. ఆ విషయం మనకి పత్రిజీ ద్వారా తప్ప ఈ ప్రపంచానికి తెలియలేదు. ఆ తెలిసిన సత్యాన్ని అలాగే ప్రచారం చేయాలి కానీ అది వేరే వేరే రూట్లు తొక్కకూడదు. పొద్దున్న చూడండి ఎంత అద్భుతమైన మెసేజ్ ఇచ్చారో. సరస్వతి, ప్రతి ఒక్కళ్ళు ఎంచుకోవాల్సింది సరస్వతినే, లక్ష్మిని ఎంచుకోకూడదు. జ్ఞానం ఎంత ఉంటే పూర్వకాలం ఏమనేవారు, ఏం చదివాడు అని అడిగారు. కానీ ఈ రోజులో ఎంత డబ్బు ఉంది అని అడుగుతున్నారు. లక్ష్మి ఎప్పుడు కూడా కోరకూడదు. నాకు తెలిసినంత వరకు సరస్వతి ఉంటే లక్ష్మి ఆటోమేటిక్గా వస్తుంది. ఎంతవరకు అంటే మనకి ఎంత కావాలో అంత ఇచ్చి వెళ్ళిపోతుంది. అలా కాదని నాకు లక్ష్మి కావాలి అనుకుంటే ఆ సరస్వతి దొరకదు. అందుకే పత్రిజీ సరస్వతిని ఎంచుకున్నారు కాబట్టి ఇంతమంది లక్ష్మీదేవులు ఆయన దగ్గర ఉన్నారు. సరస్వతి ఎప్పుడు కూడా ఇద్దరికీ పడదట. ఒక చిన్న కథ, లక్ష్మీ సరస్వతికి పడదు. జ్ఞానం ఉండాలి, విద్వత్తు ఉండేవాడికే నేను సంపదనిస్తాను అని లక్ష్మీదేవి అంటే సరస్వతి ఒప్పుకోలేదంట.
వీళ్ళిద్దరికి పోటీ వచ్చి ఓ చిన్న ఉదంతం ఏం చెప్తారంటే, ఒకసారి లక్ష్మీదేవి కోపం వచ్చిందంట. చూడు, ఎంతటి భేదవాడైనా కటికవాడైనా సరే వాడిని ఇమీడియట్గా నేను కుబేరుని చేసేస్తాను అని. అలా మాట్లాడుకుంటున్న టైంలో కింద ఒకడు నడుచుకుంటూ వెళ్తున్నట్ట. వాడిని చూసి అందంట లక్ష్మీదేవి, చూడు ఒక్క ఐదు నిమిషాల్లో వాడిని కుబేరుని చేసేస్తానని చెప్పి వజ్రాలు వరహాలు బంగారం మూట వాడు నడిచే దారిలో వేసిందంట. ఓహో అనుకుని సరస్వతి ఏం చేసిందంటే వాళ్ళలో ప్రవేశించిందంట. ప్రవేశించి అనుకుందంట, ఇంతసేపు కళ్ళు తెరిచి నడిచాను కదా, ఇప్పుడు కళ్ళు మూసుకు నడిస్తే ఎంత బాగుంటుందో అనుకున్నాడంట. కళ్ళు మూసుకుని నడుచుకుంటూ వెళ్ళాడు. ఆ మూట కూడా పక్కకి వెళ్ళిపోయింది. కనుక మన గురువుగారు మనకేం చెప్పారో, మనం సరస్వతి పుత్రులం, మనము ఇలా మాట్లాడుకుంటున్నామంటే, ఇలా వింటున్నామంటే ఆ సరస్వతి కటాక్షం, సరస్వతిని ఆశ్రయిద్దాం, సరస్వతితోనే ఉందాం, ఆ సరస్వతినే ఆరాధిద్దాం. Thank you very much.
తిరువన్నామలైలో ఇప్పుడు మేము ప్రాజెక్ట్ చేస్తున్నామండి. అక్కడ సెంటర్స్ ఉన్నాయి మనవి. సో ఎవరెవరంతా వస్తారో అందరూ రావచ్చు, ఆతిథ్యం తీసుకోవచ్చు, అన్నదానం జరుగుతుంది. కొత్త త్వరలో అక్కడ ఒక పిరమిడ్ కూడా కట్టబోతున్నాము. సో మీ అందరికీ ఆహ్వానం తిరువన్నామలైకి రావాలని. Thank you.